జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై తెలంగాణ.
ఎన్నికలకు ముందు ఈ రేవంత్ రెడ్డి మరియు బల్మూరి వెంకట్, రియాజ్ సారు వీళ్ళందరూ కూడా ఏం చేసారంటే నిరుద్యోగుల తరఫున ఎక్కడ ఉద్యమం చేస్తే అక్కడ హైదరాబాద్లో ఇందిరా పార్క్ దగ్గర కానీ, ఉస్మానియా మన ఉస్మానియా యూనివర్సిటీలో కానీ వెళ్ళి వాళ్ళ దగ్గరికి మేము మా పార్టీ అధికారంలోకి వస్తే మీకు ఏడాదిలోపే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాం అని ప్రతి ఒక్క నిరుద్యోగిని రెచ్చగొట్టిర్రు. రెచ్చగొట్టి ప్రతి పల్లెటూర్లలో దింపించిర్రు. ఒక్కొక్క నిరుద్యోగితోని వంద ఓట్లు వేపిస్తామని హామీ తీసుకొని వాళ్ళని మొత్తం నిరుద్యోగులందరినీ వాడుకున్నారు. ఎట్లా వాడుకున్నారు? అడ్డా కూలీల లెక్క కూడా వాడుకున్నారు. ఇప్పుడు ఏమంటారు, అడ్డా కూలీ లెక్క వచ్చిర్రు మీరు అని అట్లా మాట్లాడుతుర్రు. అప్పుడేమన్నారు, మేము గెలంగానే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాం కాబట్టి మాకు కంపల్సరీ మీరు ఓట్లు వేపియాలా, ఊర్లలో పోయి ప్రచారం చేయరని అందరినీ ప్రతి విలేజ్లకు దింపించారు. ఉస్మానియా యూనివర్సిటీ నుంచి ప్రతి యూనివర్సిటీ నుంచి విద్యార్థులందరినీ కూడా ఆ నిరుద్యోగులతోనే గెలిపించుకున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడేం చేస్తుంది, రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఉద్యోగాల గురించి అడిగితేనే నిన్న తెలంగాణ భవన్ టీజీపీఎస్సి భవన్ ముట్టడికి పిలుపునిస్తే ఎక్కడక్కడ రోడ్ల మీద దొరికిన వాళ్ళని దొరికినట్లు తీసుకుపోయి గోషామహల్లో అరెస్ట్ చేశారు అందరినీ కూడా. కనీసం ఈ ప్రజా ప్రజాపాలన ప్రజా ప్రభుత్వం అని చెప్పుకునేటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిరుద్యోగులు తమ సమస్యలను చెప్పుకునేటందుకు కూడా విన్నవించుకునేటందుకు కూడా అవకాశం ఇవ్వకుండా పోలీసులను భారీగా మోహరించి ఉద్యమం లెక్క ఒక ఉధృతమైన ఉద్యమం లెక్క నిరుద్యోగులందరినీ కూడా తీసుకుపోయి ఈరోజు జైలు వేసినావు.
అక్రమ అరెస్ట్.
ఎందుకు అడుగుతారు వాళ్ళు? నువ్వు ఎలక్షన్ కంటే ముందు చెప్పినావు ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పినావు. చెప్తేనే అప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ని ఓడగొట్టి ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ తెచ్చుకున్నారు. అందులో అడుగు దాంట్లో తప్పేమున్నది? అడిగితేనే ఇప్పుడు అందరి మీద కేసులు పెడుతున్నావు. ఏమన్నంటే ప్రతిపక్ష పార్టీలకు మీరు నిరుద్యోగులు లొంగిపోకుర్రి, వాళ్ళకి బానిసలు కాకుర్రి అని చెప్తున్నావు. బానిసలు అవడన్న సమస్య కాదు ఇక్కడ, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వాలి ఫస్ట్. టీచర్ ఉద్యోగాలు ప పదకొండు వేల నోట్ పదకొండు వేల ఉద్యోగాలకు నోటిఫికేషన్ వేసినావు. కానీ ఇప్పుడు మొన్ననే టీచర్ల ట్రాన్స్ఫర్లు బదిలీలు అన్నీ అయినాయి. కాగా ఇంకా పదకొండు వేల జాబులు మిగిలినవి ఉన్నాయి. మొత్తం ఇరవై రెండు వేల ఉద్యోగాలకు డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి మరి చదువుకోవడానికి మూడు నెలల సమయం కూడా ఇవ్వాలి. అదేవిధంగా గ్రూప్ టూ డిఎస్సి రెండు కూడా ఒక దగ్గరనే ఉన్న ఎగ్జామ్లు కాబట్టి ప్రతి ఎగ్జామ్ కూడా కనీసం ఒక మూడు నెలలు టైం ఉండే విధంగా షెడ్యూల్ను తయారు చేసి తొందరగా రిలీజ్ చేయాలి. ఇటువంటి రేవంత్ ప్రభుత్వం నిరుద్యోగులతో ఆట ఆడుకుంటే గత ఏ విధంగా అయితే మీరు గెలిచిర్రో మళ్ళీ ఆ నిరుద్యోగులతోనే మీరు ఓడిపోవాల్సి ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా స్పందించి నిరుద్యోగులతోని చర్చలు జరిపి కంపల్సరీ నిరుద్యోగులకు రెండు లక్షల ఉద్యోగాలు ఏ విధంగా అయితే ఇస్తామని హామీ ఇచ్చిర్రో ఆ విధంగా అన్ని డిపార్ట్మెంట్ల గ్రూప్ వన్ కానీ group two, group three, group four, అదేవిధంగా డిఎస్సి, పోలీస్ కానిస్టేబుల్ నియామకాలు అన్నిట్లలో కూడా రెండు లక్షల ఉద్యోగాల్ని తక్షణమే భర్తీ చేయాలని ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.